కదా అమెరికాలో గడిచిన వారం జరిగిన పరిణామాలు. దగ్గర దగ్గర 23 మంది బిలియనీర్లు, వందల మంది మిలియనీర్లు రంగంలోకి దిగారు మందానిని ఓడించడానికి. చాలా డబ్బు ఖర్చు పెట్టారు. అయితే మందాని మన భారతీయ మూలాలు ఉన్నవాడు కదా, అందుకని మన ఫ్రీబీస్ ఫార్ములా అక్కడ అలాగా వదిలేసరికి దానికి అక్కడ ఓటర్లు ఈల్డ్ అయినట్టు కనిపిస్తోంది. అదొక కారణం. పైగా అక్కడ 51% ఏషియన్ జనాభా ఉంది న్యూయార్క్ నగరంలో. ఎలా చూస్తున్నారండి అసలు ఎన్నికలు? ఈయన కావచ్చు, మందాని కావచ్చు, అలాగే ఆమె మనకి గజాలా హష్మి గారు కావచ్చు, వారి అమ్మమ్మ గారు అయితే ఊరైతే హైదరాబాదే, ఆవిడ ఇక్కడే పుట్టారు, హైదరాబాద్లో పుట్టారు.
గజాల్.
ఇంకొక నగరానికి ఇంకొక రాష్ట్రానికి గవర్నర్ కూడా. ఏం జరుగుతుంది? డెమోక్రట్లైనా నిజంగా గెలిపిస్తోంది? డెమోక్రట్ల వెనుక ఉన్న ఇస్లామిస్ట్ ఫండమెంటలిస్ట్ గ్రూప్సా, హమాసా? ఎందుకంటే ఇతను హమాస్ ఫండింగ్ చేశాడని కూడా ఇతని మీద అభియోగం మందాని.
ఇప్పుడు ఇది మొదటగా క్వశ్చన్ మీరు రైస్ చేస్తూనే ముస్లిమ్స్ గెలిచారు అని చెప్పి అన్నారు. అది నాకు అభ్యంతరకరమైన విషయం. అక్కడ ముస్లిమ్స్ కాదు గెలిచింది, డెమోక్రాటిక్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచారు. ఈ గెలిపించింది కూడా ఎవరంటే ఈ డెమోక్రాట్సో లేకుంటే ఈ పాలస్తీనాకి సంబంధించిన హమాస్ గ్రూపో లేకుంటే ఇస్లామిక్ ఈ ఫండమెంటలిస్ట్లో కాకుండా న్యూయార్క్ లో ఉన్న ప్రజలు, వారు ప్రజలు స్పష్టంగా మార్పును కోరుకున్నారు. ఏ విధంగా మార్పును కోరుకున్నారంటే, ఈ ట్రంప్ని కనుక చూసేటట్టయితే ట్రంపరితనంతో రకరకాలైనటువంటి ఆంక్షలు విధించటం, ఒక మానసికమైన స్థిరత్వము లేకుండా ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి ఉండటం, అందులో భాగంగానే మన దేశం మీద కూడా ఈ ఆంక్షలు, ఆర్థిక ఆంక్షల్ని, సుంకాలను విధించడాన్ని కూడా మనం గమనిస్తాం. దీనికి అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న ప్రజలు తీవ్రంగా ఈ ట్రంప్ వ్యవహార శైలి పట్ల విసిగిపోయి ఉన్నారు. ట్రంప్ వ్యవహార శైలికి వ్యతిరేకంగా ఎవరు వస్తారు, ఈయనకు ప్రత్యామ్నాయంగా అని చెప్పేసి ఈ ఆశిస్తున్న ఈ సమయంలో మన భారతీయ మూలాలు ఉన్నటువంటి మమ్దాని తెర మీదకి రావటం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, 9 మంది అభ్యర్థులు పోటీ పడితే 9 మంది మొదట్లో ఈ మమ్దాని అట్టడుగున 9వ స్థానంలో కేవలం 1% మాత్రమే విజయం సాధించే ఈ పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి, ఆయన మాట్లాడిన మాటలు కానివ్వండి, ప్రజల పట్ల ఆయన చూపించిన నిబద్ధత కానివ్వండి, న్యూయార్క్ సిటీని అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి సామాన్య సగటు పౌరుడికి నివాసయోగ్యంగా చేస్తాను అని చెప్పిన ఈ మాటల్ని అక్కడ ఉన్న వారు విశ్వసించారు. ఈ రోజు కనుక మనం చూసేటట్లయితే న్యూయార్క్ సిటీ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, అత్యంత ధనవంతులు, అపర కుబేరులు మాత్రమే అక్కడ నివసించగలిగే ఉండే ఈ పరిస్థితుల్లో ఈయన దానికి ప్రత్యామ్నాయంగా ఒక మార్గాన్ని చూపిస్తూ మమ్దాని గారు చెప్పింది అక్కడ ప్రజలు ఇష్టపడ్డారు కాబట్టి ఈయన్ని గెలిపించారు. దీని వెనుక కేవలం హమాస్ తీవ్రవాదులు లేకుంటే ఇస్లామిక్ తీవ్రవాదులు ఫండమెంటలిస్టులో ఉండి గెలిపించడం అనేది ఇది ఈయన గెలుపుని ఓర్వలేక చెప్తున్న వాదన అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది కేవలం ప్రజాస్వామ్య వాదన.
అయితే Basheer Ahmed గారు మరో ప్రశ్న మీరే మాట్లాడుతారు. సరే, హమాస్కి ఈయన ఫండ్ చేశారా లేకపోతే హమాస్ ఈయనకు ఫండ్ చేసిందా? ఈ వాదనలు తెర మీద తీసుకొస్తున్నది ఎవరు? రిపబ్లికన్లే కాదు, ఇజ్రాయెల్ నుంచి కూడా. ఇజ్రాయెల్ మినిస్టర్ ఒక ఆయన మాట్లాడారు కూడా, నిన్న మొన్న మాట్లాడారు ఆయన. ఏంటంటే ఇది చాలా ప్రమాదకరంగా పరిణమిస్తుంది రాబోయే రోజుల్లో న్యూయార్క్కి. 9/11 అటాక్స్ మర్చిపోయారా? ఎందుకంటే ఇతనికి పాలస్తీనా గ్రూప్స్ తోటి సంబంధాలు ఉన్నాయి, హమాస్తో కూడా సంబంధాలు ఉన్నాయి, అండ్ ఫండింగ్ చేయటం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. కేవలం వాళ్ళు రిపబ్లికన్సే కాదు, ప్రపంచం కూడా చూస్తుంది. మిగిలిన ఇద్దరు గురించి వాళ్ళు మాట్లాడట్లా, హష్మి గారి గురించి మాట్లాడాలా లేకపోతే ఇంకో రాష్ట్ర గవర్నర్ గురించి, కేవలం మందాని గురించే మాట్లాడుతున్నారు. రెండో అంశం ఏంటంటే ఈయన ఫ్రీ బీస్ ఫార్ములాతో వచ్చారు. బహుశా రూట్స్ ఇక్కడివే కదా, ఆ ఫ్రీ బీస్ అక్కడ తీసుకొచ్చి free transportation to all the citizens of New York అనేది, అండ్ ట్యాక్సేషన్, ఏది బిలియనీర్స్ నెత్తిన ట్యాక్స్ల పిడుగు మోగిస్తానంటున్నాడు. మూడోది ఏంటంటే రెంట్స్ ఫ్రీ చేస్తానంటున్నాడు. ఇది నిజంగా అంటే ఇక్కడ ఓటర్లు అట్రాక్ట్ అయినవి ఏంటి? Free transportation, public. ఆయనకి సొంత వెహికల్ లేదు తెలుసు కదా మీకు, ఆయన పబ్లిక్ ట్రాన్స్పోర్టే వస్తారు. ఇంతకుముందు ఇప్పుడు ఇప్పటికీ బారాక్ ఒబామా గారు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగిస్తారు. సో అక్కడ ఒక కల్చర్ అది, అంటే ఒక పదవి అయిపోయిన తర్వాత వాళ్ళు సాధారణ జనజీవనంలోకి వచ్చేస్తారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఆయన public transport and he's encouraging that. ఇవన్నీ సాధ్యమయ్యే పనులేనా? ఎందుకంటే సొమ్ములు ఉన్నోళ్ళు ఆయన ఉండనిస్తారు అక్కడ, బిలియనీర్ల మీద ట్యాక్స్ వేస్తానంటున్నాడు.
వాస్తవంగా చూస్తే ఇజ్రాయెల్కి సంబంధించేంత వరకు ఇజ్రాయెల్ బాధ ఏంటంటే, ఇజ్రాయెల్కి సంబంధించిన కొంతమంది యూదులు అపర కుబేరులు, భారతదేశంలో ఉన్నటువంటి అంబానీ, ఆదాని లాంటి వ్యాపారవేత్తలకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థలు, ఆర్థిక సంస్థలు, వారి ఆస్తులన్నీ కూడా న్యూయార్క్ లో, ఆ న్యూయార్క్ సిటీలో ఉన్నాయి. ఈరోజు మమ్దాని అధికారంలోకి మేయర్ గా రావటం వల్ల వీరికి గొంతులో పచ్చివెలక్కాయ పడింది. గొంతులో పచ్చి వెలక్కాయ ఎవరికి పడింది? అక్కడ కేవలం ఈ ఇజ్రాయెల్ని సమర్థించే కొంతమంది యూదులకు పడింది తప్పనిచ్చి, ఇజ్రాయెల్ చేస్తున్న పనులన్నీ, ఈ మారణకాండాన్ని వ్యతిరేకించే యూదులకి ఎవరు కూడా మమ్దాని ఎలక్షన్ ని ఖండించట్లేదు, వ్యతిరేకించట్లేదు. సామాన్య యూదులు మమ్దానీని కూడా సపోర్ట్ చేశారు కాబట్టే ఈ గెలిచే పరిస్థితి వచ్చింది. కాబట్టి కేవలం ఎవరో కొంతమంది వేయటం వల్ల గెలుపు రాలేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సామాన్య ఓటర్లు వేరు, ఇప్పుడు ఈ రోజు మాట్లాడుతున్న ఇజ్రాయెల్కి సంబంధించిన మంత్రులు, ఇజ్రాయెల్కి సంబంధించిన అపర కుబేర్లు వేరు. వారికి సంబంధించిన వారి ఇంట్రెస్ట్, వారికి సంబంధించిన ప్రయోజనాలు పోతాయి కాబట్టి ఈ రోజు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ హమాస్కి సపోర్ట్ చేశారని, హమాస్కి డొనేషన్స్ ఇచ్చారని. హమాస్కి డొనేషన్ ఇవ్వడంలో తప్పే ఉందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు అమెరికా ప్రపంచం మొత్తం టెర్రరిస్ట్ దేశం అని చెప్పేసి భావిస్తున్న ఇజ్రాయెల్ కోటాను కోట్లు ఫండింగ్ ఇస్తుంది. వాస్తవంగా చూస్తే అది తప్పు, దాన్ని ఖండించాలి. దాన్ని ఖండించాల్సింది పోయి దొంగే దొంగని దొంగ దొంగ అని అరిచినట్టుగా ఇక్కడ దీనికి వ్యతిరేకంగా ఈ ప్రచారం జరుగుతుంది. దీన్ని సామాన్యులందరూ గ్రహించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంకా రెండవ విషయం, ఫ్రీబీస్ అన్నారు. ఫ్రీబీస్ వచ్చేసి ఈ ట్రావెల్ కి బస్సులకు సంబంధించి కానివ్వండి, అదే విధంగా ఈ రెంట్ కి సంబంధించి రెంట్ ని ఫ్రీజ్ చేస్తానన్నారు. ట్రావెల్ ఫ్రీగా నేను అందరికి ఫ్రీగా ట్రావెల్ ప్రొవైడ్ చేస్తానని చెప్పేసి అన్నారు. ఈ రెండు చేయడం కోసంగాను అపర కుబేరుల మీద పన్నులు వేస్తానన్నారు. ఇందులో తప్పే ఉందండి. ఈ సామాన్య ప్రజలకు ఏదైనా రాయితీలు ఇస్తే రాయితీలు ఇచ్చారు రాయితీలు ఇచ్చారని గుండెలు బాదుకునే వ్యక్తులందరినీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈ పారిశ్రామికవేత్తలకి, ఇది కేవలం అమెరికాలోనే కాదు ఇండియాలో కూడా ఇదే పరిస్థితి. పారిశ్రామికవేత్తలకు కోటాను కోట్లు డబ్బుని ఇస్తూ వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడేమో ప్రోత్సాహకాలు అంటున్నారు, సామాన్య ప్రజలకు ఇస్తేమో అదేమో సబ్సిడీ, ఇదంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. ఈ భావన మారాలి, ఈ భావన ఖచ్చితంగా మారాలి. ఈ కోటాను కోట్లు సంపాదించి సమాజం పట్ల ఏ విధమైన బాధ్యత లేకుండా వారు అత్యంత విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్న వారి దగ్గర నుంచి ప్రభుత్వము పన్నుల రూపేణ తీసుకుంటే తప్పేముంది? ఖచ్చితంగా తీసుకుని తీరాలి. ఇప్పుడు ఈ రోజు వ్యాపారవేత్తలు కోటాను కోట్లు సంపాదిస్తున్నారంటే అది ఎక్కడి నుంచి సంపాదించారు? సమాజం నుంచి, సమాజంలో ఉన్న చిన్న చిన్న ఈ వ్యక్తుల నుంచి, వినియోగదారుల నుంచే కదా సంపాదించింది. తిరిగి ఆ వినియోగదారులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా సంపన్నుల మీద పన్నులు వేయాల్సిందే. ఆ పన్నులు వేసి ఆ పన్నుల ద్వారా సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి వాటిని కొనసాగించాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మీకు ఇంకో విషయం కూడా తెలుసు కదా, 23 మంది బిలియనీర్లు అండి. They have spent lot of money and మన కరెన్సీకి వచ్చేప్పటికి అరౌండ్ 200 crores. ఒక నగర మేయర్ ఎన్నిక ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందంటే ఆల్మోస్ట్ భారతదేశంలో జరిగే ఎన్నికల వ్యయాన్ని ఆల్మోస్ట్ సరిపోల్చ తగిన విధంగా మారింది. ఒకటి. రెండోది, ఇందాక మీరు మాట అన్నారండి, ఏది హమాస్కి ఫండింగ్ ఇస్తే తప్పేంటని. హమాస్ ఒక ఉగ్రవాద సంస్థ అని మీకు తెలీదా?
హమాస్ ఉగ్రవాద సంస్థ అయితే ఇజ్రాయెల్ ఉగ్రవాద దేశం అని మీకు తెలీదా? ఉగ్రవాద దేశానికి అగ్రరాజ్యం ఫండింగ్ ఇస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సుమారుగా 60,000 మంది ఈ పాలస్తీనాకి సంబంధించిన ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లల్ని చంపేయడానికి, జినోసైడ్ చేయడం కోసం గాను అన్ని కోటాను కోట్ల రూపాయలు ఈ డాలర్లను వెదజల్లినప్పుడు దాన్ని ఎదుర్కోవడం కోసం గాను కనీసంగా ఏదో కొంత మొత్తం హమాస్ ఇవ్వడంలో తప్పేమీ లేదని చెప్పేసి నేను భావిస్తాను.
సో ట్రంప్ చేశాడు కాబట్టి అది ఒప్పుకున్నప్పుడు ఇది కూడా ఒప్పుకోవాలంటారు, ఉగ్రవాదం సపోర్ట్ చేయడం కూడా.
ఇప్పుడు మొట్టమొదట ప్రపంచం మొత్తం మీరు చూసేటట్లయితే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా ఇజ్రాయెల్ ని ఒక ఉగ్రవాద దేశం అని చెప్పేసి ప్రకటించింది. మరి యునైటెడ్ నేషన్స్ ఇజ్రాయెల్ ని ఉగ్రవాద దేశం అని ప్రకటించినప్పుడు ఏ నైతిక అర్హతతో ట్రంప్ కానీ లేదా అమెరికా ప్రభుత్వం కానీ ఇజ్రాయెల్ కి కోటాను కోట్లు సహాయం చేస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఒక చేత్తో ఉక్రెయిన్ లో జరుగుతున్నది ఇది తప్పు, రష్యా చేస్తున్నది యుద్ధం తప్పు అని చెప్తున్న ఈ ట్రంప్ అదే నోటితో ఇజ్రాయెల్ పాలస్తీనాలో చేస్తున్నది తప్పు, నిస్సహాయుల మీద, అన్నార్థుల మీద ఇలా బాంబులేసి వారిని చంపడం తప్పు అని చెప్పేసి ప్రకటించకపోవడం ఏంటి అనేది నా ప్రశ్న. ఇప్పుడు నైతిక విలువలు అనేవి ఇరువైపులా మనం ఒకే విధంగా పాటించాలి. మన వారికి ఒక ధర్మం, అవతల వారికి ఒక ధర్మం అనేది అది సమధర్మం కాదు, అది సమంజసం కాదని చెప్పేసి నేను భావిస్తాను.
బహుశా ఆయనకి మమ్దానీకి ఇంత ఓపెన్గా సపోర్ట్ చేస్తున్న భారతదేశం నుంచి ఒక పార్టీ అధ్యక్షులు మీరే అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ఫండింగ్, హమాస్ ఫండింగ్ని ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు ఎక్సెప్ట్ Basheer Ahmed.
ఇప్పుడు ఈ ఫండింగ్ ఏ విధంగా వచ్చింది, దేనికి వచ్చింది, అలానే మమ్దాని గారు ఎవరికి ఎందుకోసం చేశారు అనేది ఒకసారి హేతుబద్ధంగా ఆలోచించేటట్టయితే కనీస ఆలోచన ఉన్న ఏ వ్యక్తి అయినా సరే మమ్దానికే సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తాను. అలా కాకుండా ఏదో పక్షపాత ధోరణితో ఆలోచించేటట్టయితే కనుక మమ్దానికి సపోర్ట్ చేయరని చెప్పేసి నా భావన.
రేపొద్దున ఇదే మమ్దాని లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్లకి సపోర్ట్ చేస్తాం, పాపం వాళ్ళు స్వతంత్రం కోసం పోరాడుతున్నారంటే మీరు సపోర్ట్ చేస్తారా?
లష్కరే తోయిబా లేదా ఈ మీరు చెప్తున్న ఈ ఉగ్రవాద సంస్థలు అని చెప్పేసి అది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ క్లియర్ గా ప్రకటించింది. ఈ ప్రకటించిన ఈ నేపథ్యంలో మమ్దాని మాట్లాడతాడని చెప్పేసి నేను భావించను. ఒకవేళ ఆయన కనుక అలా మాట్లాడేటట్టయితే దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను, వ్యతిరేకిస్తాను. అదేవిధంగా ఈ హమాస్ ను లష్కరే తోయిబాను ఒకే ఘాటను చూడటం సరికాదని చెప్పేసి నేను భావిస్తాను. ఆ రెండు వేరు వేరు.
మరి హౌతీసు తర్వాత హెజ్బుల్లా, హమాస్, ఈ 3H ఇవన్నీ ఒకటే ఘాటును కట్టాలి కదా. వాళ్ళని కూడా మీరు గౌరవిస్తారా వాళ్ళిద్దరిని కూడా?
హమాస్, హైతీస్ వీరు ఒక నిర్దిష్టమైన లక్ష్య సాధన కోసం వారు పోరాడుతున్నారు.
హెజ్బుల్లాస్ ఏది ప్రపంచ పటం నుంచి ఇజ్రాయిల్ అనే దేశాన్ని తుడిచేయటం కోసమా?
అసలు ఇజ్రాయెల్ అనే దేశం ఎక్కడుంది? ఇజ్రాయెల్ అనే దేశము పాలస్తీనాలో ఉన్న పాలస్తీనా వాసుల్ని పట్టుపెట్టి వారు బలవంతంగా వారిని తీసుకొచ్చి అమెరికా, బ్రిటన్, ఈ వెస్ట్రన్ కంట్రీస్ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాయి. ఎందుకు కూర్చోబెట్టాయి అనేది కూడా మనందరికీ స్పష్టంగా తెలుసు. అక్కడ అరబ్ కంట్రీస్ లో ఉన్న ఈ ఆయిల్ కోసం, ఆ చమురుని దోచుకోవడం కోసం గాను అమెరికా దాని మిత్ర దేశాలు ఇజ్రాయెల్ ని గుర్తించిన విషయాన్ని మనం చూస్తున్నాం. మనం గతంలో చూస్తే మన గాంధీ గారు కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి, లేదా వాజ్పేయి గారు కానివ్వండి, ఏ టైంలో కూడా ఇజ్రాయెల్ ని సపోర్ట్ చేయలేదు. ఇజ్రాయెల్ ని సపోర్ట్ చేయకుండా పాలస్తీనాని మాత్రమే సపోర్ట్ చేశారు. మరి వాజ్పేయి గారు ఎందుకు సపోర్ట్ చేశారండి? పాలస్తీనాని ఎందుకు సపోర్ట్ చేశారు? ఇజ్రాయెల్ ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఇజ్రాయెల్ ఒక ఉగ్రవాద దేశం, అది దేశమే కాదని చెప్పేసి ఎందుకు చెప్పారు? ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత కదా భారతదేశం ఇజ్రాయెల్ ని గుర్తించడం కానీ, ఇజ్రాయెల్ తో దౌత్యపరమైన సంబంధాలు పెట్టుకోవడం కానీ ఇచ్చేస్తుంది. దీన్ని కూడా మనం గమనించాలి. ఇజ్రాయెల్ ని ప్రపంచవ్యాప్తంగా
దీంతో పాటు ఇంకొక విషయం కూడా గమనించాలి. 1971 or 72 పాకిస్తాన్తో వార్ జరిగినప్పుడు ఇజ్రాయెల్ నుంచి వార్షిప్ను పంపించారు అప్పటి ప్రధానమంత్రి, ఒక మహిళా ప్రధానమంత్రి. మరి అప్పుడు కూడా మనకి సత్సంబంధాలు ఉన్నట్టు అనుకోవాలిగా. అప్పుడు madam Indira Gandhi was our prime minister, అవునా కాదా?
ఇజ్రాయెల్ నుంచి కాదు, వార్షిప్లే.